హలో అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం బాడీ మెజర్మెంట్తోని బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూద్దాము. ఇది వచ్చేసి మన మెయిన్ ఫ్యాబ్రిక్, ఇదేమో లైనింగ్. ఇది ఎప్పుడు కూడా ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి, బొద్దు పాట అనేది ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అయితే ఫోల్డ్ చేసేసుకోండి. సో ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కింద పోగులు పోగులు ఉన్నాయి కదా, ఒక లైన్ డ్రా చేసేసుకొని ఆ తర్వాత పావించి డిఫరెన్స్తో ఇంకొక లైన్ తీసేసుకోండి. ఇది ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి ఖర్చు కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క పొడుగు ఎంత ఉంది అంటే 14 ఇంచులు. సో 14 ఇంచులకి ఒక మార్కింగ్. ఆ తర్వాత పైన కుట్టు కోసం వెనకాలది ముందుది కలిపి కుట్టినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి అవుతుంది కదా, అందుకోసం 14.5కి ఇంకొక మార్కింగ్ అయితే తీసేసుకున్నా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఓకే, ఇలా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉందంటే 34, చెస్ట్ కొలత వచ్చేసి 38 ఇంచులు ఉంది. సో ఇప్పుడు నడుము కొలత 34 ఉంది కదా, దీన్ని టేప్తోని 4 భాగాలుగా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకుందాం. చూడండి, మీ నడుము కొలత ఎంత ఉన్నా కూడా సేమ్ ఇదే విధంగా టేప్తోని 4 భాగాల కిందకి ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. ఓకే, ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, 8.5 ఇంచులు వచ్చేసింది. మన నడుము కొలత 8.5. దీనికి 1 ఇంచ్ యాడ్ చేస్తున్నా. ఇది ఎందుకోసం అంటే ఇక్కడ వెనకాల డాట్ స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం. నెక్స్ట్ చెస్ట్ కొలత ఎంత, 38. దీన్ని కూడా టేప్తో 4 భాగాలుగా ఫోల్డ్ చేస్తే ఎంత వస్తుంది అంటే 9.5 ఇంచులు అయితే వచ్చేసింది. ఇప్పుడు ఈ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ లైన్ మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత సైడ్కి ఒక 2 ఇంచుల ఎక్స్ట్రా మార్జిన్. ఇది ఎందుకోసము అంటే లూజు టైట్ చేసేసుకుంటాం కదా, అందుకోసం. ఇప్పుడు చెస్ట్ కొలత ఎంత ఉంది, 38 ఇంచులు ఉంది. అప్పుడు మనం ఫుల్ షోల్డర్ ఎంత వేసుకోవాలి, ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5, నెక్ కోసం వచ్చేసి 2.2 ఇంచెస్ తీసేసుకోండి. 2.2 ఇంచెస్ తీసుకున్నాం కదా, అదేవిధంగా ఇంకొక ప్లేస్లో కూడా 2.2 ఇంచెస్ తీసేసుకోండి. ఇది ఇలా స్ట్రైట్గా రావడానికి. ఓకే, ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన నెక్ యొక్క పొడుగు ఎంత ఉంది అంటే నెక్ యొక్క పొడుగు వచ్చేసి 8 ఇంచులు ఉంది. చూడండి, 8 ఇంచులకి ఒక మార్కింగ్, ఆ పైన పావించుకి ఇంకొక మార్కింగ్. ఇది ఎందుకోసము అంటే ఇది వచ్చేసి మనకి పైపింగ్ కోసం. పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ వేసుకుంటాం కదా, మూల దగ్గర నుండి 1.5 ఇంచ్ తీసుకొని సైడ్కి ఒక పావించి ఎక్స్ట్రా తీసేసుకోండి. తీసుకొని ఇలా లైన్ డ్రా చేసేసుకోవాలి. ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకుంటే మనకి ఇది వచ్చేసి రౌండ్ నెక్. లేదు మీకు ఇంకా వేరే ఏమైనా షేప్స్ కావాలి అంటే ఆ షేప్స్ కూడా మార్క్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇది 5.5 తీసుకున్నాం కదా, సేమ్ అదే 5.5 ఇంకొక ప్లేస్లో తీసేసుకుందాం. ఇది ఎందుకోసం అంటే ఇలా లైన్ అనేది స్ట్రైట్గా రావడానికి. చంక డౌన్ ఎంత తీసుకుందాం మరి అంటే చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులకు తీసుకుందాం. ఇది కరెక్టా కాదా అనేది కూడా చెక్ చేసేసుకోవాలి. ఇలా తీసేసుకొని రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత మనకు కావాల్సిన చంక కొలత ఎంత ఉంది అంటే మనకు కావాల్సిన చంక కొలత వచ్చేసి 16.5. ఇప్పుడు మనం మార్క్ చేసేసింది ఎంత వచ్చిందో చూద్దాం. ఎంత వచ్చింది, 9. అంటే ఎంత, 18 ఇంచులు వచ్చింది. కానీ మనకు కావాల్సింది ఎంత, 16.5. అప్పుడు ఈ లైన్ కొంచెం పైకి జరుపుకోండి. పైకి జరుపుకొని మళ్ళీ రౌండ్గా మార్క్ చేసేసుకోండి.
ఓకే, ఇప్పుడు ఈ విధంగా రౌండ్గా మార్క్ చేసేసుకున్నాం కదా. మార్క్ చేసేసుకున్న తర్వాత ఇది ఎంత వచ్చిందో చూద్దాం. చూడండి, 8.2 ఫోల్డ్ చేయండి, 16.5. సో మనకు కావాల్సిన చంక కొలతకి మ్యాచ్ అయింది కదా. ఇప్పుడు చంక డౌన్ ఎంత తీసుకున్నట్టు, ఇదిగోండి 5.5 ఇంచులు తీసుకుంటే మనకి కొలత అనేది కరెక్ట్గా ఉంది. భుజాలు జారకుండా ఉండాలి అంటే క్రాస్లో తీసేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ కూడా మనం డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. పొడుగు ఎంత ఉండాలి, 3, 3.5. సైడ్కి ఇటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు ఉండే విధంగా తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి డాట్ కోసం. అదేవిధంగా ఇక్కడ కూడా ఇలా క్రాస్లో తీసేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే వెనకాల భాగంలో ఇక్కడ ముడతలు రాకుండా ఉంటాయి, అందుకోసం ఈ విధంగా తీసుకోవాలి. ఇక్కడ ముడతలు రాకపోతే ఆటోమేటిక్గా బ్లౌజ్ యొక్క భుజాలు అనేవి జారిపోవు. ఇది వచ్చేసి మనకి వెనకాల భాగం. ఇప్పుడు సేమ్ యాస్టీస్గా కట్ చేసేసుకుందాం. ఇక్కడ వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం కదా, సేమ్ యాస్టీస్గా ఆపోజిట్ సైడ్లో హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకోవాలి. హ్యాండ్స్ కోసం క్లాత్ అనేది డబుల్ ఫోల్డింగ్ అయితే పెట్టేసుకుంటున్నా, కానీ ఇక్కడ వరకు మాత్రమే ఫోల్డ్ చేసిన. ఎందుకు అనేది నేను మార్క్ చేసిన తర్వాత మీకు అర్థమవుతుంది. చూడండి, ఇక్కడ ఒక లైన్ తీసేసుకున్నా, ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి ఈ విధంగా ఒక లైన్ తీసేసుకొని హాఫ్ ఇంచ్ డిఫరెన్స్తో ఇంకొక లైన్ తీసేసుకుంటున్నా. ఇది ఎందుకోసం అంటే దీనికి బార్డర్ ఉంది కదా, దీన్ని ఫోల్డింగ్ అయితే పెట్టేసుకున్నాం. సో ఫోల్డ్ చేసేసుకుంటాం కాబట్టి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా. హ్యాండ్ యొక్క పొడుగు ఎంత ఉంది, హ్యాండ్ యొక్క పొడుగు వచ్చేసి 10 ఇంచులకి ఒక మార్కింగ్, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కావాలి కాబట్టి 10.5 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పొడుగు. నెక్స్ట్ ఇది మోచేతి వరకు ఉన్న చేతులు కదా, మోచేతి వరకు ఉన్న చేతులు కాబట్టి హ్యాండ్ యొక్క డౌన్ ఎంత తీసుకోవాలి, 3.5. 3.5కి ఇంకొక లైన్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ ఎంత ఉంది అంటే 11.5 ఇంచులు ఉంది. హ్యాండ్ చుట్టూ రౌండ్ కొలత ఎంత ఉంది అంటే 11.5. ఇది ఫోల్డ్ చేసుకుంటే ఎంత, 5.25. ఇక్కడ 5.25కి మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ హ్యాండ్ యొక్క చంక కొలత ఎంత అంటే ఇక్కడ ఎంత చంక కొలత ఉందో ఇక్కడ కూడా అంతే చంక కొలత ఉంటుంది కదా. ఈ చంక కొలత ఎంత ఉందో ఒకసారి కొలుచుకోండి. ఇదిగోండి 8.2 ఇంచులు. సేమ్ ఇదే 8.2 ఇంచులు తీసుకొని ఇక్కడ పొడుగు లైన్ పైన తీసేసుకోవాలి. 0 అనేది ఇక్కడికి తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్, సైడ్కి ఏమో ఎక్స్ట్రా మార్జిన్. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత పర్ఫెక్ట్ షేప్ రావాలి అంటే ఇక్కడ 2 ఇంచులు తీసేసుకోండి, కిందికి పావించ్. ఇలా స్ట్రైట్గా ఉంది కదా, దీన్ని ఇలా రౌండ్గా ఇలా మార్క్ చేసేసుకుంటే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మాకు రావట్లేదు అక్కి అంటే ఒకటి రెండు సార్లు డ్రా చేయండి, అదేవిధంగా మీకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకోవాలి, ఎందుకంటే ముడతలు వస్తాయి కదా, ఆ ముడతలు అనేది రాకుండా ఇక్కడ నుండి ఇక్కడ తీసేసుకొని మధ్యలో పట్టేసుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అట్లా తీసేసుకోండి. తీసేసుకొని ఈ ప్లేస్లో లోతు అనేది తీసేసుకోవాలి. ఈ విధంగా తీసుకోవడం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్లో ముడతలు అనేవి రావు. సో ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత మధ్యలో ఖర్చు మార్క్ పెట్టేసుకోండి. ఖర్చు మార్క్ పెట్టేసుకొని ఈ ఒక్క సైడ్ మాత్రమే లోతు తీయాలి, ఇటు సైడ్ తీయొద్దు. ఈ లోతు తీసిందేమో స్టిచ్ చేసేటప్పుడు ఫ్రంట్ సైడ్కి రావాలి, తీయందేమో బ్యాక్ పార్ట్కి వచ్చే విధంగా స్టిచ్ చేసేసుకోండి. అదేవిధంగా ఇక్కడ క్లాత్ ఎందుకు ఈ విధంగా ఫోల్డ్ చేసినా అనే డౌట్ మీకు రావాలి కదా. సో ఎందుకోసం అంటే డైరెక్ట్ మధ్యలోకి ఫోల్డ్ చేసినాం అనుకోండి, ఇలా ఫోల్డ్ చేస్తే మనకు అతుకులు అనేవి 4 సైడ్లో పడతాయి. ఈ విధంగా ఫోల్డ్ చేయడం వల్ల అతుకులు అనేవి కేవలం 2 సైడ్లో మాత్రమే పడతాయి. సో అప్పుడు ఏమైతే మనకి ఫిట్టింగ్ అనేది ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది, స్టిచ్చింగ్ కూడా తొందరగా అయిపోతుంది. అందుకోసం ఈ విధంగా తీసేసుకొని ఇప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకుందాం. చూడండి, బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ తీసేసుకోవాలి అంటే ఇప్పుడు వెనకాల భాగాన్ని ఇలా పెట్టేసుకోండి. వెనకాల భాగాన్ని ఇలా క్రాస్లో పెట్టేసుకోండి. క్రాస్లో పెట్టేసుకొని సేమ్ యాజ్ it ఈజ్గా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకుందాం. ఇదే విధంగా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఇక్కడ చూడండి, సేమ్ యాజ్ it ఈజ్గా అయితే మార్కింగ్ చేసేసుకున్నాం. ఫిట్టింగ్ లైన్ సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ తీసేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ పొడుగు, ఫ్రంట్ నెక్ పొడుగు ఎంత? 6.5. సో ఇక్కడ 6.5 ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఒక పావించు పైకి తీసేసుకుంటున్నా. ఇది ఎందుకోసం అంటే కుట్టు కోసం. సేమ్ ఇంతకుముందు ఇక్కడ పైన ఎంత తీసుకున్నాం? 2.2. ఇక్కడ కూడా సేమ్ అదే 2.2 ఇంచెస్ అయితే తీసేసుకోండి. 2.2 ఇంచెస్ తీసుకొని స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకోవాలి. ఈ మూల దగ్గర నుండి 1.5 ఇంచ్కి మార్కింగ్ చేసేసుకొని సైడ్కి ఒక పావించు ఎక్కువ తీసేసుకోండి. ఎక్కువ తీసేసుకొని ఇలా లైన్ డ్రా చేసేసుకొని ఈ ప్లేస్లో మాత్రమే రౌండ్గా మార్క్ చేసేసుకోవాలి. అప్పుడు మీకు నెక్ అనేది పర్ఫెక్ట్గా రౌండ్ షేప్లో వచ్చేస్తుంది. సో అదేవిధంగా చంక భాగంలో ఇంతకుముందు మనం హ్యాండ్స్కి లోతు తీసుకున్నాం కదా, ఎక్కడ తీసినాం? ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్కి లోతు తీసినాం కదా, సేమ్ ఇదే విధంగా ఫ్రంట్ పార్ట్లో మనం లోతు అనేది తీసేసుకోవాలి. ఈ ప్లేస్లో లోతు అనేది తీయడం ఎందుకు అంటే ముడతలు వస్తున్నాయి అంటున్నాం కదా, ఆ ముడతలు అనేవి రాకుండా ఈ విధంగా లోతు అనేది తీసేసుకోండి. ఇలా లోతు తీసేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ యొక్క పొడుగు ఇక్కడ కింది నుండి 2 ఇంచులకి ఒక మార్కింగ్ తీసేసుకోండి. ఇటు సైడ్కి కూడా సేమ్ ఏ సైజ్ వల్ల అయినా ఇదే విధంగా తీసేసుకొని ఇప్పుడు ఇక్కడ నుండి కింది నుండి 2 ఇంచులు తీసేసుకున్నాం కదా, 2 ఇంచులు తీసుకొని ఇలా లైన్ డ్రా చేసేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు ఏ సైజు వాళ్ళకైనా ఇక్కడ నుండి 2 ఇంచుల లైన్ నుండి 1 ఇంచు ఇటు సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత నడుము కొలత ఎంత? 34. సో నడుము కొలత 34 కాబట్టి 30 కంటే ఎక్కువ ఉంటే ఈ లైన్ నుండి కిందికి 1 ఇంచు, 30 కంటే తక్కువ ఉంటే ఈ లైన్ నుండి 1/2 ఇంచు తీసేసుకోవాలి. ఇప్పుడు ఇలా తీసేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ లో మెయిన్ డాట్ తీసుకోవాలి. ఏ సైజ్ వాళ్ళకైనా ఫస్ట్ 2.5 తీసుకోండి. నడుము కొలత 30 కంటే తక్కువ ఉంటే 2.5, 30 కంటే ఎక్కువ ఉంటే 2.75 తీసుకోండి. తీసేసుకొని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ పాయింట్స్ని ఈ విధంగా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఇక్కడ డాట్స్ మార్కింగ్ చేసేసుకోవాలి. దీని యొక్క పొడుగు ఎంత? 2.5 ఇంచులు తీసేసుకొని ఈ విధంగా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి main dot. Next second point. ఇప్పుడు ఇది ఉందా, ఇది ఎంత ఉంటే దీన్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఈ ప్లేస్లో సెకండ్ డాట్ దీని యొక్క పొడుగు కూడా 2, 2.5 ఇంచులు తీసేసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. సో ఇవి రెండు తీసుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా ట్రయాంగిల్ షేప్లో థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసేసుకోండి. ఇక్కడ హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది అంటున్నారు కదా, అలా రాకుండా ఇలా క్రాస్లో తీసేసుకుంటే హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా. ఇది ఫ్రంట్ పార్ట్ సేమ్ యాజ్ టీజ్గా కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇలా ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకున్న తర్వాత దీనికి షేప్ బెల్ట్ అయితే కట్ చేసేసుకోవాలి. షేప్ బెల్ట్ ఎక్కడ కట్ చేసేసుకోవాలి అంటే క్లాత్ ఎక్కడ ఉంటే అక్కడ కట్ చేసేసుకోండి. ఇది క్రాస్లో ఉంది కదా అని ఇది కూడా క్రాస్లో అవసరం లేదు, స్ట్రైట్గా తీసేసుకోండి. బొద్దు పార్ట్ ఉంది కదా, ఇది కట్ చేసేసుకొని దీనిపైన పావించి డిఫరెన్స్తో తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి పైన మెయిన్ ఫ్యాబ్రిక్ లోపల లైనింగ్ కుడతాం కదా, అవి రెండు జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అయితే లోపలికి పోతుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ హెచ్ అని రాస్తున్నా, అంటే హుక్స్ కాజా పట్టి సైడ్ అని అర్థం.
దీని యొక్క పొడుగు ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఇక్కడ నుండి ఇక్కడ డాట్ ఉంది కదా, డాట్ వరకు, మళ్ళీ డాట్ అంతా లోపలికి స్టిచ్ చేస్తాం కదా, ఇలా తీసేసుకోండి. దీని యొక్క పొడుగు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత హుక్స్ కాజా పట్టి సైడ్ దీని యొక్క పొడుగు 3.5 ఇంచులకి మార్క్ చేసేసుకుందాం. ఇటు సైడ్కి 3 ఇంచులు. మిడిల్లో పొట్ట ఎక్కువ వాళ్ళకేమో తక్కువ తీసుకోండి, 2.25 తీసుకోండి. పొట్ట లేని వాళ్ళకి 2.5 అట్లా తీసేసుకోండి. ఈ విధంగా తీసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. చాలామంది ఇక్కడ ఇట్లా స్ట్రైట్గా తీసుకుంటున్నారు, స్ట్రైట్గా అస్సలు తీసుకోవద్దు. ఇలా తీసేసుకుంటే మనకి షేప్ బెల్ట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఒకవేళ పెద్దగా అవుతుంది అని అనుకుంటే మొత్తం హైట్ అనేది తగ్గించుకోండి. సో ఇది అర్థమైంది కదా. ఇంకొక పాయింట్ చెప్తాను చూడండి, ఏంటి అంటే ఇదిగోండి, ఇప్పుడు ఇవన్నీ కట్ చేసేసుకున్నాం కదా. మెయిన్ పాయింట్ ఇక్కడ ఈ హ్యాండ్స్ కట్ చేసేసుకున్న తర్వాత ఇదిగోండి ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇవి రెండు సమానం ఉన్నాయా లేవా అని చెక్ చేసేసుకోవాలి. సమానం ఉన్నాయనుకోండి మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇక్కడ సమానంగా ప్లస్ ఆకారం రాకపోతే బ్లౌజ్ అనేది కుదరదు. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టేసుకోవాలి. సో వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సేమ్ యాజ్ it ఈస్గా మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసేసుకుందాం. Thank you for watching.